హాయ్ అండి, welcome to SR Fashions 929. ఈరోజు అన్ని క్యాట్లాగ్ శారీస్ అండి. శారీస్ అయితే చాలా బాగుంటాయి, ఎక్కువగా రాదు, 7 కలర్స్ ఏమో వస్తాయి. ఆపోజిట్ అనమాట. ఇది వచ్చి రామా గ్రీను, రామా గ్రీన్కి రాణి కలరు. శారీ క్లాత్ అయితే చాలా బాగుంటుందండి. ఓకే, పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుంది. ఇవి డ్యామేజ్ ఏం కాదండి, ఫ్రెష్ సెట్స్ అనమాట. క్యాట్లాగ్ శారీస్. పళ్ళు ఇలా వస్తుంది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా స్మూత్ ఉందండి, మెత్తగా ఉంది. 480 rupees ma'am, 480 rupees ma'am. అస్సలు మిస్ అవ్వద్దు. 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి. ఎవరికైనా పెట్టడానికి కూడా మీకు ప్రాబ్లం ఏమి ఉండదు. డ్యామేజీ కాదండి, ఫ్రెష్ అండి. ఇవి క్యాట్లాగ్ శారీస్. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది. శారీ అయితే మంచి కలర్ అండి, ఎంత బాగుందో తెలుసా, ఆపోజిట్ అనమాట. పళ్ళు ఎలా వస్తుంది, బ్లౌజ్ కూడా అలాగే ఇస్తాడు. మంచి మంచి కలర్స్ అండి ఇవి. ఇది చూసారా, చిలక పచ్చకి వైలెట్ కలర్. ఎలా ఉంది శారీ మీరు చెప్పండి, చాలా బాగుంది కదా. పళ్ళు ఇలా వచ్చిందండి. ఓకేనా, మంచి చిలక పచ్చ, మెత్తగా ఉందండి శారీ కూడా. రోజువారికి చక్కగా కట్టుకోవచ్చు. 480 rupees ma'am and free shipping అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. చిలక పచ్చకి మంచి రాయల్ బ్లూ, రాయల్ బ్లూ అనొచ్చు, వైలెట్ అనొచ్చు, కాంబినేషన్ చాలా బాగుంది. Only 480 rupees ma'am, 480 rupees అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది బ్లౌజ్. ఓకేనా, చక్కగా చాలా మంచి కలర్స్ ఉన్నాయండి, అన్నీ కూడా మంచి మంచి కలర్స్, మిస్ అవ్వద్దు. పళ్ళు అండి ఎలా ఉంది, బాగుంటుందండి శారీ అయితే. ఎవరికైనా పెట్టడానికి కూడా చాలా బాగుంటుంది. పళ్ళు నావీ బ్లూ అండి, ఇది రాణి కలరు. శారీ మొత్తం కూడా మంచి రాణి కలర్ ఇచ్చాడు బార్డరు. ఓకేనా, శారీ అయితే చాలా బాగుంది, మంచి రాణి కలరు. ఇది blouse. Okay, 480 rupees ma'am, free shipping అండి. ఓన్లీ 480 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఎంత స్మూత్ ఉందంటే శారీ అంత స్మూత్ ఉందండి. ఓకే, మంచి మంచి కలర్స్ అండి, మిస్ అవ్వద్దు. పెట్టడానికి కూడా చాలా బాగుంటుంది. ఇట్లాంటివన్నీ చక్కగా కొనిపెట్టుకున్నాం అనుకోండి, ఎవరన్నా వచ్చినప్పుడు ఎవరు పక్కన గిఫ్ట్ ఇవ్వాలి అంటే ఎత్తుక్కునే పని ఉండదు, చక్కగా పెట్టుకోవచ్చు. 480 rupees ma'am. పళ్ళు బాగుంది కదా శారీ, ఇలా వస్తుందండి పళ్ళు. మంచి మస్టర్డ్ కలర్కి గ్రీన్ కలర్ బార్డరు. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. 480 రూపీస్ అండి, షిప్పింగ్ ఫ్రీ షిప్పింగ్ అండి. మంచి కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్ ఉందండి, అస్సలు మిస్ అవ్వద్దు. ఓకేనా, మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసేసుకోండి అండి. ఇది బ్లౌజ్ 480 రూపీస్ అండి. మొత్తం టోటల్గా 7 కలర్స్ ఏమో వచ్చాయి, 7 కూడా మంచి కలర్స్ అండి, 2 గుడ్ కలర్స్.
చాలా బాగున్నాయండి. ఇది చూసారా, వైలెట్ కలర్ చిలకపచ్చ ఎలా ఉంది, భలే ఉంది కదా. ఇందాకేమో వైలెట్ చిలకపచ్చకి వైలెట్ కలర్ బార్డర్, ఇదేమో వైలెట్ శారీ చిలకపచ్చ బార్డర్. ఎంత బాగుందంటే భలే ఉంది. నిండు కలర్స్ అండి, అన్నీ కూడా భలే నిండు కలర్స్, అందరికీ నచ్చే కలర్స్. 480 rupees ma'am, 480 rupees అండి, మిస్ అవ్వద్దు. 480 రూపాయలండి, ఓన్లీ 480 రూపాయలండి. అండ్ ఫ్రీ షిప్పింగ్తో ఇచ్చేస్తున్నాను, చక్కగా బుక్ చేసుకోండి మ్యామ్. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది. శారీలో కూడా మంచి సెల్ఫ్ డిజైన్ ఇచ్చాడు. ఎక్సలెంట్ పీసెస్ అండి. ఒక రకమైన అంటే హడావిడిగా లేదు, నీట్గా ఉందండి. ఫినిషింగ్ అంతా చాలా బాగుంది. మొత్తం 7 కలర్స్ ఏమో క్యాట్లాగ్ శారీస్ అండి. ఇవన్నీ కూడా డ్యామేజీ గట్రా ఏమీ రావు. Black and red combination, excellent piece కదా. రెడ్ కూడా కాదండి, మంచి మెరూన్ కలర్. పళ్ళు చాలా బాగుందండి, పళ్ళు ఎక్సలెంట్ ఉంది పళ్ళు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా బాగుంది కదా, సూపర్ ఉందండి. ఓకేనా, అసలు మిస్ అవ్వద్దండి, చాలా చాలా బాగుంది. ఇది బ్లౌజ్ అండి. 480 రూపీస్ మ్యామ్, మిస్ అవ్వద్దు. 480 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. Last and final sari colours కూడా last and final sari colour అండి ఇది, చాలా బాగుంది. అండ్ రాణి కలర్కి వైలెట్ కలర్ అండి, చాలా బాగుంది శారీ. వైలెట్ అన్నా బ్లూ అయినా అనొచ్చు. పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది. శారీ అయితే ఎక్సలెంట్ ఉందండి, మిస్ అవ్వద్దు, అస్సలు మిస్ అవ్వద్దండి. ఓకేనా, ఎంత బాగుందంటే అంత బాగుంది. కాంబినేషన్ బాగుందండి. ఫస్ట్ ఇదంతా కూడా సెల్ఫ్ వీవింగ్ వచ్చిందండి. అండ్ కలర్ కాంబినేషన్ అంతా కూడా చాలా బాగున్నాయి. ఎక్సలెంట్ పీసెస్ అండి. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా, చాలా బాగుంది కదా, కలర్ అంతా కూడా సూపర్ ఉంది. ఎక్సలెంట్ పీస్ అండి. Thank you ma'am.